జై జాగృతి. ఈరోజు శ్రీమతి కల్వకుంట్ల కవిత గారి నాయకత్వంలో ఏదైతే బిసి బిల్లు సంబంధించినటువంటి అమలు చేయాలని చెప్పేసి ఈ యొక్క పార్లమెంట్ సెషన్స్ ఏవైతే నడుస్తున్నాయో ఆ పార్లమెంట్ సెషన్లో బిసి బిల్లు అనేటువంటిది పెట్టి దాన్ని అమలు చేయాలని చెప్పేసి శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు సంవత్సరంన్నర కాలం నుంచి ఈ యొక్క బిసి బిల్లు కోసమై, బీసీ సంబంధించినటువంటి ఆర్డినెన్స్ కోసమై స్టెప్ బై స్టెప్ ఒక్కొక్క విజయాన్ని నమోదు చేసుకుంటూ ఈ రోజు రావడం జరిగింది. ఇలా ఏదైతే బీసీలకు సంబంధించినటువంటి అవకాశాల్లో, విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా ఈ యొక్క బిల్లులు ఉండాలని చెప్పేసి, ఈ రిజర్వేషన్ ఫలాలు సబ్బండ కులాలకు, అణగారిన వర్గాలకు అందాలి అని చెప్పేసి, బహుజనులకు అందాలని చెప్పేసి శ్రీమతి కవిత గారు అలుపెరగనటువంటి పోరాటం చేస్తున్నారు. ఆ పోరాటంలో భాగంగానే ఈ రోజు పార్లమెంట్ సెషన్ జరుగుతున్నాయి కాబట్టి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీజేపీ మరియు కాంగ్రెస్ అనేటువంటిది ద్వంద్వ నీతితోని, ద్వంద్వ వైఖరితోని ఒకరి మీద ఒకరు పెట్టుకునేటువంటి పరిస్థితి ఇలా తీసుకొస్తున్నారు. ఇలా బీజేపీ అమలు చేస్తలేదని చెప్పేసి కాంగ్రెస్ చెప్తుంటే, కాంగ్రెస్ అందులో నలభై రెండు శాతం వాటాలో ముస్లింల జనాభా ఉన్నదని చెప్పేసి బీజేపీ తప్పించుకుంటే ప్రయత్నం చేస్తుంటే అది ఎంత ఉన్నది, ఎంతవరకు ఉన్నారు ముస్లింలు అనేటువంటిది కూడా తేటతెల్లం చేయకుండా ఇలా ఈ రెండు ఇద్దరు రెండు పార్టీ జాతీయ పార్టీలు కూడా దొంగ నాటకాలు ఆడుతున్నటువంటి పరిణామాలు జరుగుతున్నాయి. కాబట్టి శ్రీమతి కవిత గారు బీజేపీ పార్టీ పైన, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ పైన ప్రెజర్ బిల్డ్ చేసే విధంగా డెబ్బై రెండు గంటల నిరవధిక నిరాహార దీక్షకు, హంగర్ స్ట్రైక్ డెబ్బై రెండు గంటలు కూడా నిరసన కార్యక్రమానికి నిరాహార దీక్షకు ఇలా పిలుపునివ్వడం జరిగింది. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులు, ఉద్యోగులు, మేధావి వర్గం అంతా కూడా శ్రీమతి కవిత గారు చేస్తున్నటువంటి ఆ యొక్క దీక్షకు సంఘీభావంగా వస్తామని చెప్పేసి ఇప్పటికే వేలాది మందిగా మమ్మల్ని సంప్రదించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు నిజాం సంబంధించినటువంటి కళాశాలలో విద్యార్థుల సమక్షంలో ఈ యొక్క రీలే మన నిరాహార దీక్షకు సంబంధించినటువంటి పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. దీన్ని నాలుగో తారీఖు, ఐదో తారీఖు, ఆరో తారీఖు, ఏడో తారీఖు ఉదయం వరకు ఈ యొక్క దీక్ష కొనసాగుతుంది. కాబట్టి సబ్బండ వర్గాలందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని చెప్పేసి తెలంగాణ జాగృతి తరపున పిలుపునివ్వడం జరుగుతుంది. డాక్టర్ నల్మా శ్రీకాంత్ గౌడ్, తెలంగాణ జాగృతి రాష్ట్ర నాయకులు.